Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ అనేవి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఏ మంత్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం చెప్పేసి ఈ వీడియో డిస్కస్ చేద్దాం. ఇది ఎక్కువ మంది అభ్యర్థులు అడిగే ప్రశ్న ఇది. వీటితో పాటు ఎఫ్ఎస్ఓ సంబంధించిన ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ అనేది కరెక్టా కాదా, సో ఆ ప్రశ్న. అదేవిధంగా ఒకవేళ కరెక్ట్ అయితే అంటే ఎయిటీ పర్సెంట్ పైగా పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి హారిజెంటల్గా రిజర్వ్ చేయబడితే ఒక మేల్ అభ్యర్థికి ఉద్యోగం రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా చాలా మంది అభ్యర్థులు ఈ ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ తర్వాత తమ యొక్క ప్రిపరేషన్ అయితే చాలా మంది అయితే ఆఫ్ చేసి స్టాప్ చేసి రిలాక్స్ అవుతున్నారు. ఇవన్నిటిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో అనేది చివరిలో చూసే ప్రయత్నం చేయండి. ఓకే రైట్, గమనిస్తే మనకి సెప్టెంబర్ సెవెంత్ అయితే ఎగ్జామ్ జరిగింది, ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓ సంబంధించిన మనకి preliminary exams. Okay, so October November అంటే ఆల్మోస్ట్ మనకి టూ మంత్స్ అయితే గడిచింది అనమాట. సో ఈ పాటికే ఎగ్జామ్ డేట్స్ అయితే ఇచ్చి ఉండాలి. అయితే మనం గమనిస్తే గత చైర్మన్ అనేవారు మేడం గారు, ఆవిడ పదవీ కాలం ముగియడం, కొత్తగా చైర్మన్ గారు రావడం, వాటితో పాటు మెయిన్గా ఆర్ఆర్బి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి ఈ మంత్ ట్వంటీ సెవెన్ నుంచి జనవరి ఫస్ట్ సెకండ్ వీక్ వరకు ఉండడం. సో ఈ కారణాల వల్ల మనకి ఏవైతే ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే వాటికి సంబంధించిన స్లాట్స్ అనేవి అవైలబిలిటీ లేకపోవడం. ఓకే, సో ఇది ఒక ప్రధాన కారణం కనిపిస్తుంది. రైట్, ఇంకో కారణం ఏంటంటే ఇది అన్అఫీషియల్, బట్ అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కొంతమంది డిస్కస్ చేసే మన ఫ్యాకల్టీస్ డిస్కస్ చేసే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే గ్రూప్ టూ సంబంధించిన కేసు అనేది ఆల్రెడీ జడ్జిమెంట్ స్టేజ్లో ఉంది. అంటే కేసు మొత్తం వాదనలు అయిపోయి, సో ఇవాళ రేపు లేకపోతే వన్ వీక్ టెన్ డేస్ లేకపోతే వన్ మంత్ లోపల మనకి ఆ యొక్క జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. సో ఆ జడ్జిమెంట్ బట్టి, ఎందుకంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏదైతే ఉందో, తర్వాత రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్ గా ఈ కొత్తగా వచ్చిన టూ థౌసండ్ ట్వంటీ ఫోర్త్ వచ్చిన నోటిఫికేషన్ అనేది ఇంటర్లింక్ చేయబడింది అనమాట. సో ఆ గైడ్ లైన్స్ బట్టి ముందుకెళ్దామని చూస్తున్నారా, ఇది కూడా కారణం ఉంది. అయితే మ్యాక్సిమం ఈ కారణం అయితే నేను అనుకోవట్లేదు. అయితే నార్మల్ డిస్కషన్ వస్తున్నాయి కానీ ఈ కారణం కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అది పెద్దగా కారణం కాకపోవచ్చు, ఎందుకంటే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అది కారణంగా ఉండకపోవచ్చు. ప్రధాన కారణం ఏంటంటే సో మనకి స్లాట్స్ ఖాళీ ఉండకపోవడం. ఓన్లీ ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ కాదు, వీటితో పాటు పదిహేను రకాల ఉద్యోగాలు ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించి కూడా ఒకేసారి ఎగ్జామ్ కండక్ట్ చేద్దామని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తున్నారు. వాటికి ప్రిలిమినరీ లేదు కాబట్టి ఓన్లీ ఒకటే ఎగ్జామ్ కాబట్టి అన్నిటికీ జిఎస్ పేపర్ అంటే మీకు అన్నిటికీ జిఎస్ పేపర్ అంటే ఏంటి, సో ఏవైతే డిగ్రీ క్వాలిఫికేషన్ అన్నిటికీ ఒకటే పేపర్ పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఓకే, సో ఈ కారణాల వల్ల మనకి మేబీ డిలే అవ్వచ్చు. అది ఎంత డిలే అవ్వచ్చు సో ఏదేమైనప్పటికీ ఎగ్జామ్ అనేది సో డ్యామ్ షూర్గా జనవరి ఎండింగ్లోనే మ్యాక్సిమం ఉండే అవకాశం కనిపిస్తుందమ్మా. January third, okay, January third week కానీ ఫోర్త్ వీక్ కానీ ఉండే అవకాశాలు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం నవంబర్ లాస్ట్ వీక్లో ఉన్నాం. నవంబర్ లాస్ట్ వీక్లో ప్రకటించినా లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో ప్రకటించినా సరే అక్కడి నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా టైం ఇస్తూ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే జనవరి ఎండింగ్లోనే ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి మైండ్లో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ అడగచ్చు మీరు, సార్ ప్రిపరేషన్ ముందుకెళ్ళమంటున్నారు, ఉన్న పోస్టుల్లో అన్ని ఎయిటీ పర్సెంట్ వరకు అమ్మాయిలకి ప్లస్ ఇతర హారిజన్ ప్రిజర్వ్ చేశారు కదా, అట్లాంటప్పుడు మాకు వచ్చే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. దాన్ని కూడా క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Right, so first of all గమనిస్తే ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కరెక్టా అంటే కరెక్ట్ అన్నాను, కరెక్టే. రైట్, ఇక్కడ మీరు కొన్ని విషయాలు గమనించాలి. ఇది అన్ని ఉద్యోగాల్లో కాదు, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ అంటే గ్రూప్స్ కానీ, సచివాలయం కానీ, డిఎస్సి కానీ, కానిస్టేబుల్ కానీ, ఇట్లాంటి ఉద్యోగానికి ఫారెస్ట్ సంబంధించిన ఉద్యోగానికి తేడా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. సో ఫారెస్ట్ సంబంధించిన ఏదైతే ఉద్యోగం ఉందో ఈ ఫారెస్ట్ సంబంధించిన ఉద్యోగాల్లో అమ్మాయిల యొక్క పార్టిసిపేషన్ అనేది వెరీ లెస్, లెస్ కాదు వెరీ వెరీ లెస్ అన్నమాట. రైట్, గమనించండి. ఎందుకంటే ఒకసారి వెళ్తే ఒకసారి వెళ్తే రెండు మూడు రోజులు అనేది ఇంటికి రాకపోవడం వచ్చు. అంటే అమ్మాయిలు కొంచెం ఫ్లెక్సిబుల్ ఉన్నప్పటికీ ఫారెస్ట్ జాబ్కి అమ్మాయిల యొక్క ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఓకే, అదేవిధంగా గమనిస్తే మనకున్న ప్రతి వంద రోస్టర్ పాయింట్స్కి ఖచ్చితంగా థర్టీ త్రీ పర్సెంట్ అనేది వాళ్ళకి రిజర్వేషన్ చేయాలన్నమాట. అవి ప్రీవియస్ నోటిఫికేషన్లో ఆ ముందు నోటిఫికేషన్లో ఫిల్ కాకపోవడం, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఖాళీ అవ్వడం, అంటే ఒక ఉన్న వంద పోస్టుల్లో వంద పోస్టులు ఉన్నాయనుకోండి, సో ఆ వంద పోస్టుల్లో సో ఏవైతే థర్టీ త్రీ పర్సెంట్ ఉందో అది అన్ని నోట్ అంటే ప్రీవియస్ నోటిఫికేషన్స్ ఫిల్ అవ్వకపోవడం వల్ల ఎడక్వేసీ ప్రకారం ఖచ్చితంగా అంటే వాటిని ఫిల్ చేయాలని చెప్పేసి ప్రస్తుత నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేస్తారండి. అలానే మనకి ఇక్కడ ఆర్టీఏలు కూడా ప్రజెంట్ నోటిఫికేషన్ కూడా ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిని ఈ విధంగా ఫిల్ చేయమని చెప్పేసి అయితే మెన్షన్ చేస్తారు. ఓకే, ఇక్కడ గమనించండి, మెన్షన్ చేయడం వరకే. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, మెన్షన్ చేస్తారు. ఇక్కడ మరి అమ్మాయిలకి అబ్బాయిలకి ఎక్కడ పోటీ ఉంటుంది, ఏ పొజిషన్లో అమ్మాయిలకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, ఏ పొజిషన్లో అబ్బాయి లాస్ అయ్యే అవకాశం ఉంది, ఏ పొజిషన్లో అమ్మాయి అబ్బాయి అమ్మాయిల కన్నా అబ్బాయిలకి అవకాశం తెప్పించి కూడా డిస్కస్ చేద్దాం. రైట్, సో వంద పోస్టుల్లో మనకి ఫిల్ అవ్వకపోవడం వల్ల అడక్వేసీ వల్ల ఏమవుతుందమ్మా, వాటిని ఫిల్ చేయడానికి మరొక అవకాశం కల్పించారు, బాగానే ఉంది. Right, so previous two thousand nineteen notification అవ్వచ్చు. సో ఆ నోటిఫికేషన్లో ఫిల్ కాని వాళ్ళు ఈ క్యాడర్లో ఖాళీ అవ్వడం, సో వీటి వల్ల ఏంటంటే ఇక్కడ అవకాశం కల్పించడానికి ప్రయత్నించారు.
అయినప్పటికీ అయినప్పటికీ సో దీనిలో అమ్మాయిల యొక్క పార్టిసిపేషన్ తక్కువ కాబట్టి as per G O number seventy seven ప్రకారం ఒకవేళ ఒక పోస్ట్ ఉందమ్మా, సో ఈ పోస్ట్ అనేది ఈ పోస్ట్ అనేది అక్కడ ఫీమేల్ అనే పర్సన్ లేకపోతే ఇమీడియట్గా ఆ పోస్ట్ అనేది మేల్కి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, మీరు అడగచ్చు సార్ ఫీమేల్ లేకపోతే అంటున్నారు కదా, ఫీమేల్ లేకపోతే ఫీమేల్ ఉంటే అని కూడా అడగచ్చు అనమాట. రైట్, ఫీమేల్ ఉన్నప్పటికీ ఒకవేళ మీకు వచ్చిన మార్క్స్ వాళ్ళకు వచ్చిన మార్క్స్ ఆల్మోస్ట్ సేమ్ అయి ఉండి, ఓకే ఒకే టై ఒకటే టైప్ ఆఫ్ మార్క్స్ వచ్చినప్పుడు అట్లాంటి సమయంలో అమ్మాయిలకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది తప్ప మంచి మార్క్స్ స్కోర్ చేస్తే ఖచ్చితంగా అబ్బాయిలకి అవకాశం ఉంటుంది విషయం గమనించండి. రైట్, ఇక్కడ ఏంటంటే మరో విషయం, మనకి మీరు ఆల్రెడీ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాశారు కదా, ప్రిలిమినరీ ఎగ్జామ్ రాశారు మీరు వన్ is to fifteen, కొన్ని దాంట్లో ట్వంటీ. సో ఈ వన్ is ట్వంటీలో మీరు క్వాలిఫై అయ్యారు. ఓకే, సో వన్ is to ట్వంటీలో క్వాలిఫై అయిన మీరు మీకు అవకాశం లేకపోతే సపోజ్ చాలా జిల్లాలలో ఆరుకు ఆరు హారిజెంటల్గా ఫర్ ఉమెన్ అని చెప్పేసి మెన్షన్ చేసి ఉన్నాయమ్మా. రైట్, సో అట్లాంటి సిచ్యువేషన్లో మరి ఎందుకు మేల్ క్యాండిడేట్ని ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి ఎలిజిబిలిటీ ఇచ్చారు? సో మీకు ఆ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టే మిమ్మల్ని అయితే ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి అయితే అవకాశం ఇచ్చారు రాయడానికి. ఓకే, ఈ విషయం గమనించండి. సో ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ పోటీ అనేది వన్ is to fifteen వరకే ఉంది వాస్తవానికి. అయితే ఎప్పుడైతే ఈ ఆర్టీఏ రావడము కొంత గందరగోళం సృష్టించడము, చాలా మంది దీనిపైన ఫోకస్గా చదవకపోవడం వల్ల ఇప్పుడున్న పోటీ చూస్తే వాస్తవానికి కేవలం వన్ is to five మాత్రం ఉందండి వాస్తవానికి. ఓకే, సో ఇది ఇంకా చెప్పాలంటే one is to three or ఫోర్లో ఉందండి. ఎగ్జాక్ట్ చెప్పాలంటే ఉన్న పోటీ మ్యాక్సిమం అంతను one is to three or ఫోర్లోనే ఉందన్న విషయం గమనించండి. Majority people so exam dates చూద్దామని కానీ, నాకు పోస్ట్ లేవని చెప్పి కారణం చెప్పుకుంటే ఇంట్లో వాళ్ళకో లేకపోతే ఎవరికి చెప్పుకోవడం కానీ ఇట్లాంటి కారణాలతో ఏంటంటే ఆల్మోస్ట్ ప్రిపరేషన్కి అయితే దూరంగా ఉన్నారు. ఓకే, టు బీ ఫ్రాంక్ చాలా మంది ప్రిపరేషన్ దూరంగా ఉన్నారు. ఈవెన్ మనం ఏ వీడియో పెట్టినా, అదర్ ఛానల్లో వీడియోస్ చూసినా, కంటెంట్ వీడియో చూసినా సరే ఇక్కడ స్టూడెంట్ యొక్క పార్టిసిపేషన్ అనేది very less when compare to before కన్నా పోల్చుకుంటే. రైట్, సో దీని ప్రకారం ఏంటమ్మా అంటే మనకి పోటీ అయితే తగ్గిందమ్మా. రైట్, సో పోటీ తగ్గింది గమనించండి. ఆ పోటీలో ఉండాలంటే ఖచ్చితంగా చదవండి. రైట్, సో ఇంకో విషయం ఏంటమ్మా అంటే మేల్కి ఉద్యోగం రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి గమనించండి. మనకి క్వాలిఫై మార్క్స్కి అయితే ఉద్యోగం ఇవ్వరు, మేల్కి కానీ ఫీమేల్కి కానీ. ఖచ్చితంగా ఏంటమ్మా అంటే కట్ ఆఫ్ అనేది తీస్తారు. ఓకే, కట్ ఆఫ్ తీస్తారు. సో ఈ కట్ ఆఫ్ తీసే ముందు మీకు మెయిన్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు క్వాలిఫై పేపర్ ఉందమ్మా. సో ఈ క్వాలిఫై పేపర్లో చాలామంది కూడా క్వాలిఫై అవ్వకపోవచ్చు అనమాట. మీరు అనుకోవచ్చు ఏదో ఒకటి రాస్తే అయిపోతుంది అనుకుంటారు, కానీ నిజానికి ఏదో ఒకటి రాస్తే ఒక్క మార్కు కూడా పడదు. యాభై మార్కులకి ప్రతి పేజ్లో కొంతమంది పేజ్ వైజ్ కరెక్ట్ చేస్తారు, కొంతమంది మొత్తం కంటెంట్ మొత్తం చూసి లాస్ట్ కరెక్ట్ చేస్తారు. ఓకే, ఫస్ట్ ఏ డెప్త్ ఉందో లాస్ట్ వరకు అలానే కంటిన్యూ అయితేనే మీకు మార్క్స్ పడతాయి. లేకపోతే ఏంటంటే పదిహేను మార్కుల కన్నా, అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పదిహేను మార్కులు తక్కువ పడింది అనుకుంటే ఆటోమేటిక్గా క్వాలిఫై అవ్వకపోవచ్చు అనమాట. అదే బీసీ ఓసీ వాళ్ళకి పద్దెనిమిది ఇరవై మార్కు ఖచ్చితంగా రావాలన్నమాట. రైట్. సో ఇక్కడ ఏంటంటే క్వాలిఫై అవ్వకపోతే ఆటోమేటిక్గా కట్ ఆఫ్లో ఉండరు చాలా మంది. నెక్స్ట్ కట్ ఆఫ్ మార్క్స్ తీస్తారు. కట్ ఆఫ్ మార్క్స్లో మీ పేరు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు ఉద్యోగం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అనవసర ఆందోళన గురి కాకండి. ఓకే, సో దీంట్లో మీరు గమనించండి, ఇక్కడ కామెంట్ చేసే వాళ్ళు కానీ, మా దగ్గర ఆన్లైన్ క్లాసెస్ తీసుకునే వాళ్ళు కానీ, మీరు చూసే టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ చేసే, చాట్ చేసే పర్సన్స్లో లేడీస్ పార్టిసిపేషన్ చూసారా మీరు? ప్రతి ఎగ్జామ్లో లేడీస్ పార్టిసిపేషన్ అన్ని గ్రూపుల్లో ఉంటుంది, కామెంట్స్లో ఉంటుంది. ఓకే, సో లేడీస్ పార్టిసిపేషన్ అనేది వెరీ లెస్ అమ్మ. ఎందుకు ఈ ఫారెస్ట్ జాబ్కి అప్కమింగ్ నోటిఫికేషన్ వచ్చినా సరే సేమ్ ఇదే విధంగా మెన్షన్ చేస్తారు, మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఫిల్ చేస్తారు అనమాట. అక్కడ మేల్స్కి ఎక్కువ అవకాశం ఉంటుంది విషయం గమనించండి. ఇది మైండ్లో పెట్టుకొని చదువుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మీకు ఎఫ్బిఓ అయితే టూ హండ్రెడ్ మార్క్స్, ఎఫ్ఎస్ఓ అయితే ఫోర్ ఫిఫ్టీ మార్క్స్. ఇవి మూడు పేపర్లు, ఇవి రెండు పేపర్లు. సో వీటిలో at least sixty percent marks తెచ్చుకునే ప్రయత్నం చేయండి. సిక్స్టీ పర్సెంట్ అంటే ఎంతమ్మా? వన్ ట్వంటీ మార్క్స్ అనేది వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇక్కడ కూడా సేమ్ అమ్మా, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. సో ఎప్పుడైతే మీరు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకొని ప్రయత్నిస్తారో ఆబ్వియస్గా almost two seventy, okay two seventy plus తెచ్చుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు రేస్లో ఉంటారు. మీరు చదవకుండా ఇప్పుడు నెగ్లెక్ట్ చేసి ఎడ్జ్లో ఉండి లాస్ట్లో ఉండి నాకు అవకాశం రాలేదు, ఉన్న పోస్టులన్నీ వాళ్ళకి వెళ్ళిపోయాయని చెప్పేసి కారణాలు చెప్పుకుంటే కారణాలు మిగిలిపోతాయి, కానీ మిమ్మల్ని మీరు ఉద్యోగంగా మార్చుకోలేరు. ఓకే, ఇక్కడ మీకు ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అవ్వచ్చు, అడక్వేసీ అవ్వచ్చు, ఈ విషయాల గురించి డిస్కస్ చేయాలంటే almost one hour two hours ఖచ్చితంగా టైం పడుతుంది. అంత ఎక్స్ప్లెయిన్ చేయలేం, ఆల్మోస్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటుందండి. అక్కడ మీరు అడగచ్చు, సార్ మరి అది సేమ్ ఇష్యూ కదా గ్రూప్ టూ అనవచ్చు. గ్రూప్ టూలో యాభై ఎనిమిది రకాల ఉన్నాయండి పోస్టులు. ఓకే, గ్రూప్ టూలో యాభై ఎనిమిది రకాల పోస్టులు అయితే ఉన్నాయి, ఆ విషయం గమనించండి.
రైట్. సో మీరు అడగచ్చు మీరు, సరే ఎఫ్ఆర్ఓలో అంటే ఎఫ్ఆర్ఓలో డైరెక్ట్ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారమ్మా హారిజెంటల్లీ అని చెప్పేసి, కానీ ఎఫ్బిఓ నోటిఫికేషన్లో నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు, ఆర్టీఐలో ఉంది. సో దాన్ని ఎలా ఫిల్ చేయాలని చెప్పేసి A P P S C as per cut off ప్రకారం తీసుకుంటూ ఈ ఫీమేల్ క్యాండిడేటా మేల్ క్యాండిడేటా మెరిట్ బట్టి తీస్తారనమాట. ఇక్కడ డిఫరెంట్ అనమాట ఎఫ్బిఓకి అండ్ ఎఫ్ఆర్ఓకి, ఎఫ్ఎస్ఓకి ఎఫ్ఆర్ఓకి. అండ్ గ్రూప్ టూ విషయానికి వస్తే గ్రూప్ టూలో అన్ని తప్పేది కదమ్మా, కొన్ని యాభై ఎనిమిది ఉద్యోగాలు ఉంటే అందులో కొన్ని అయితే కొన్ని వాటికైతే మనకి రోస్టర్ మిస్టేక్స్ అవ్వచ్చు, అడెక్వేసీలో ప్రాబ్లం అవ్వచ్చు, ఫైండ్ అవుట్ చేశారు. కానీ ఉన్న యాభై ఎనిమిది కూడా రాంగ్ అయితే కాదు, దాంట్లో కొన్ని అయితే రాంగ్ ఉన్నాయి కాబట్టి వాటి వల్లనే గ్రూప్ టూ అనేది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అనేది కేసు నడిచింది అనమాట. రైట్, ఇది గుర్తుపెట్టుకోండి. దానికి దీనికి కాస్త డిఫరెన్స్ అయితే ఉందనే విషయం గమనించండి. ఇక్కడ నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మీకు ఆల్రెడీ సో గ్రూప్ టూ సంబంధించినప్పుడు, గ్రూప్ సంబంధించి వాదన అయినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి లాయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాదనలో పొందుపరిచిన అంశాలు అనమాట. వాళ్ళు ఇచ్చిన ఏదైతే రిప్లైలో అంటే వాదనలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన ఏదైతే రిప్లైలో సో ఇవన్నీ మెన్షన్ చేశారు కాబట్టి ఆ పాయింట్స్ మీకు చెప్పడం జరిగింది. రైట్. సో ఇప్పటికి కూడా లేదు సార్ వాళ్ళకే వెళ్తాయని మైండ్లో ఉంటే దయచేసి ప్రిపరేషన్ ఆపేసండి. ఓకే, సో గమనించండి, నా మాట నమ్మండి, ఖచ్చితంగా గట్టిగా చదివితే మంచి మార్క్స్ వస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, అమ్మాయిల పార్టిసిపేషన్ అనేది ఎఫ్బిఓ కానీ ఎఫ్ఎస్ఓ కానీ చాలా తక్కువ. ఇది మైండ్లో పెట్టుకొని చదవండి, చదివి ఉద్యోగం సాధించడానికి ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. Okay right. So exam dates చదువుతాం సార్, లేకపోతే సో ఎగ్జామ్ ముందు స్టార్ట్ చేస్తాం సార్ అనుకుంటే ఇంకా మిగిస్తాము. ఒకవేళ మీరు అనుకున్నట్టు అన్ని పోస్టులు అమ్మాయిలకు ఉన్నాయి అనుకున్నా సరే ఓకే, మరి మీ పాయింట్ ఆఫ్ వ్యూ అలానే అనుకుందాం, అదే నిజం అనుకుందాం. అలా అయినా సరే మనకి అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ ఉంది, మీ చదివే జిఎస్ అనేది ఎక్కడ మిస్ అవ్వదు, మ్యాథమెటిక్స్ అనేది ఎక్కడ మిస్ అవ్వదు, మీకు జనరల్ సైన్స్ టాపిక్ ఎక్కడ మిస్ అవ్వదు, దాంట్లో ఉన్న ప్రతి టాపిక్ కూడా మీకు గ్రూప్స్లో కనిపిస్తాయి. ఒక ఎఫ్ఆర్ఓ సంబంధించి ఎఫ్ఎస్ సంబంధించి జనరల్ ఫారెస్ట్ తప్ప మిగతావన్నీ యూజ్ అవుతాయి. ఒకవేళ ఇదే పర్సన్స్ మీరు ఎఫ్ఎస్ఓ రాసిన మీరే రాబోయే ఏసీఎఫ్ కానీ లేకపోతే మళ్ళీ ఎఫ్ఎస్ఓ ఎఫ్ఆర్ఓ నోటిఫికేషన్ సరే ఇది ఇమీడియట్గా ఉపయోగ ఉపయోగపడుతుంది. ఎక్కడ మీకు నష్టం లేదు కాబట్టి ప్రిపరేషన్లో ఉండండి, గట్టిగా ప్రయత్నించండి. ఆ ప్రయత్నం మిమ్మల్ని ఉద్యోగం తీసుకెళ్తుంది. వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు కాకుండా ఒక స్టాండర్డ్ మీద ముందుకు ప్రయత్నం చేయండి. రైట్. సో ఇది వాస్తవానికి కొంతమంది ఇప్పుడు మనకి నోటిఫికేషన్ రాకముందే చాలా మందికి ఐడియా ఉందండి. నోటిఫికేషన్ రాకముందు బయట పెట్టలేదు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బయట పెట్టలేదు, ప్రిలిమినరీ ఎగ్జామ్ ముందు లేదు, ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత లేదు.
రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఎగ్జామ్ డేట్స్ ప్రకటిస్తా ఉన్నప్పుడు ఈ ఆర్టీఐ తీసుకొచ్చి మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారేమో అనే ఒక డౌట్ ఉన్నా ఆ డౌట్ బట్టినే అట్లీస్ట్ మీరు ప్రిపరేషన్ ఉండండి. ఓకే, అది మీరు మిస్గైడ్ చేస్తున్నారో లేకపోతే నిజంగా మీకు చెప్పాలని ట్రై చేసి ఆలోచించుకోండి. సో ఏదేమైనప్పటికీ పోటీ తగ్గింది, ఆ పోటీలో మీరు కూడా లేరు. టు బి ఫ్రాంక్, ప్రిపరేషన్ ఆపేసిన వాళ్ళు మీరు ఉంటే మీరు కూడా లేరండి. మరి మీరు ఉండాలనుకుంటే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి, లేదు అనుకుంటే మీ ఇష్టం అది. ఓకే, సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాల్ చేయండి. అండ్ మన యొక్క JOSH Study Club ద్వారా, యాప్ ద్వారా మీకు మోడల్ పేపర్స్ అనేవి ఒక పది మోడల్ పేపర్ల వరకు ఫ్రీగా రాసుకునే అవకాశం ఇస్తాను. నేను రేపు ఎనేబుల్ చేస్తానమ్మా. ఓకే, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, టెన్ మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో మీరు సో ఫ్రీగా అటెండ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందని చెప్పి చూసుకోండి. రైట్, సో ఇది వీడియో. ఇంకేదైనా డౌట్ ఉంటే please contact my number. Thank you, thank you so much.